ఉమ్మడి రాష్ట్రంలోనే అరుదైన ఘనత. నిమ్మరాజుల ఏలుబడి ప్రాశస్త్యం. జలకళ ఉట్టిపడే 12 గొలుసుకట్టు చెరువులు. రామ్జీ గోండ్ పోరు సల్పిన నేల, కొయ్య బొమ్మలకు కొలువైన ప్రాంతం. సహజ సిద్ధమైన ఉత్తర సహ్యాద్రి పర్వత పంక్తుల ప్రకృతి సౌందర్యం. ఇది nirmal ప్రాంతానికి ఉన్న చారిత్రక నేపథ్యం. దక్షిణ గంగగా పేరొందిన గోదావరి నదీ పరివాహక ప్రాంతంగా nirmal పట్టణం ప్రసిద్ధి చెందింది. చారిత్రక ఆధారాల ప్రకారం 12వ శతాబ్దంలో నిర్మల్ని ఏలిన నిమ్మరాజుల కాలంలో నీటికి ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలుస్తోంది. తాగు, సాగు నీటికి ఇబ్బందులు లేకుండా ఉండేలా 12 గొలుసుకట్టు చెరువుల నిర్మాణంతో nirmal ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రసిద్ధి పొందింది. స్వాతంత్ర్య అనంతరం 1955లో రివిజన్ సర్వే చేయగా కొత్త చెరువు, గొల్లపేట చెరువు, ఖజానా చెరువు, ఇబ్రహీం చెరువు, పురాణాపేట చెరువు, మంజులాపూర్ చెరువు, కంచెరోని చెరువు, బంగల్పేట చెరువు, రామ్సాగర్ చెరువు, మోతీ తలాబ్ చెరువు, ధర్మసాగర్ చెరువు, పిల్లి చెరువులతో తాగునీరు, సాగునీరు సహా భూగర్భ జలాలకు ఎలాంటి లోటు లేదని వెల్లడైంది. Telangana రాష్ట్ర అవతరణ అనంతరం జిల్లాల పునర్విభజనలో భాగంగా 2016 అక్టోబర్ 11న nirmal కొత్త జిల్లాగా అవతరించింది. జిల్లా కేంద్రమైన nirmal 42 వార్డులతో విస్తరించి ఉంది. ఇక్కడే భూగర్భ జలాలకు ప్రాణవాయువుగా గొలుసుకట్టు చెరువుల నిర్మాణం ఉంది. అంటే ఒక చెరువు నిండితే ఆ నీరు మరో చెరువులోకి వెళుతుంది. అలా 12 చెరువులతో ఉమ్మడి రాష్ట్రంలోనే నీటి ఇబ్బందులకు తావు లేకుండా నిలిచింది nirmal పట్టణం. వరదలొచ్చినా ఎలాంటి నష్టం వాటిల్లే ప్రమాదం ఉండేది కాదు. కానీ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఐదారేళ్లుగా చెరువుల చుట్టూ సికం, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను లెక్క చేయకుండా విస్తరించిన స్థిరాస్తి వ్యాపారం, అక్రమ నిర్మాణాలు చెరువులకు గండంలా తయారైంది. చెరువులను ప్రమాదంలో ముంచెత్తేలా విస్తరించిన స్థిరాస్తి వ్యాపారం కారణంగా చిన్నపాటి వర్షాలకే వరద నీరు nirmal పట్టణంలోని ఇళ్లల్లోకి చేరుతోంది. దీనికంతటికీ నీటిపారుదల, రెవెన్యూ, మున్సిపల్ యంత్రాంగాల మధ్య సమన్వయ లోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. చెరువులను ఆనుకొని ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్లోనే భవనాలు, ప్రైవేట్ కార్యాలయాలు నిర్మిస్తున్నా అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. సామాజిక స్పృహ కలిగిన వ్యక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నప్పటికీ రాజకీయ ఒత్తిళ్ల కారణంగా అధికార యంత్రాంగం వాటిపై స్పందించటం లేదు. ఫలితంగానే చిన్నపాటి వర్షాలకు నగరం జలదిగ్బంధంలోకి వెళుతోందని స్థానికులు చెబుతున్నారు. జిల్లా కేంద్రంలోనే అన్ని శాఖల అధిపతులు ఉన్నప్పటికీ చెరువుల ఆక్రమణలు ఆపటం లేదని అంటున్నారు.
ఇప్పుడు ఉన్నటువంటి చెరువులన్నీ కబ్జాకి గురై కుదించుకుపోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే nirmal నడిబొడ్డులో ఉన్న ధర్మసాగర్ చెరువు, దీని యొక్క విస్తీర్ణం చాలా పెద్దదిగా ఉండేది ఇంతకుముందు. ఇటీవల జరుగుతున్న ఆక్రమణలను బట్టి చాలా దగ్గరికి కుదించిపోవడం జరిగింది. ఈ చెరువు యొక్క ఎంక్రోచ్మెంట్కి సంబంధించి సంబంధిత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి మరియు మున్సిపల్ అధికారులకు, కలెక్టర్ గారికి చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎన్నో మార్లు ఫిర్యాదు చేసినా కూడా ఆ యొక్క నిర్మాణాలకు పర్మిషన్ లేదని చెప్పి తేల్చి చెప్పుకుంటూనే ఎట్లాంటి చర్యలు తీసుకోకుండా ఈ కన్స్ట్రక్షన్స్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది
nirmal పట్టణం అంటే నీటి ఎద్దడి లేని ప్రాంతంగా ప్రసిద్ధి పొందింది. ఎండాకాలంలోనూ నీటి ఎద్దడి ఉండదిక్కడ. అయితే క్రమంగా గొలుసుకట్టు చెరువులు ఆక్రమణలకు గురవడంతో చిన్న వర్షం వచ్చినా లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యే ప్రమాదం ఏర్పడుతోంది. ఇందుకు ఉదాహరణ ఇటీవలి వర్షాలే. ఆ వర్షాలతో nirmal పట్టణంలోని Priyadarshini Nagar, Divyanagar, Boyivada, YSR colony, Nataraj Nagar, Shivaji Chowk, Shastri Nagar, Sophie Nagar, Shantinagar ప్రాంతాల్లోకి నీరు రావడం స్థానికులను ఇబ్బందులకు గురిచేసింది. ఒకప్పుడు ఎంత వర్షం వచ్చినా ఈ ప్రాంతాల్లో నీరు నిలిచేది కాదు. కానీ సమీపంలోని చెరువులు ఆక్రమణలకు గురవడంతో ఆయా కాలనీల్లోకే కాదు ఇళ్లల్లోకి నీరు చేరడం ప్రజల్లో కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వర్షాకాలం వచ్చిందంటే భయాందోళనలకు గురయ్యేలా చేస్తోంది. ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు ఆక్రమణలను అరికట్టగలిగితే ఈ ఇబ్బంది ఉండేది కాదని nirmal వాసులు చెబుతున్నారు.
nirmal పట్టణం అని పేరు చెప్పగానే nirmalలో గత వందల సంవత్సరాల క్రితం తవ్వించినటువంటి గొలుసుకట్టు చెరువుల చరిత్ర గుర్తుకొస్తుంది. జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు కుమ్మక్కైపోయి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి చెరువుల కింద ఉన్నటువంటి ఎఫ్డిఎల్ భూభాగాన్ని, బఫర్ జోన్ను, అదేవిధంగా శిఖం భూములు, వీటన్నిటిని కూడా దొంగ పట్టాలుగా తయారు చేసుకొని మొత్తం కూడా కబ్జాలకు గురి చేసి అసలు దీనికి ఉన్నటువంటి చరిత్రను రూపుమాపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో మనం పోల్చి చూస్తే ఈ nirmal పట్టణంలో రాష్ట్రం అంతటా కరువు ఏర్పడ్డా కూడా ఇక్కడ కరువు వచ్చేది లేదు, రాకుండా పోతుండే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చెరువుల కారణంగా భూగర్భ జలాలు ఎక్కువగా ఉండి ఎంత ఎండాకాలం వచ్చినా కూడా తాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేనటువంటి రోజులు ఉన్నాయి. కానీ వాళ్ళ పరిస్థితి చూస్తే ఇలా చెరువులన్నీ కూడా మాయమైపోయిన కారణంగా ఈ వర్షాలు పడితే వచ్చినటువంటి నీళ్లు ఎటుపోవాలో తెలియక ఇవాళ ఇళ్లలోకి వచ్చేసి వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది గురయ్యేటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. అదేవిధంగా 2 సంవత్సరాల నుంచి ఇవాళ కరువు ఏర్పడి ఇక్కడ నీళ్లు భూగర్భ జలాలు ఎండిపోయి ఇవాళ తాగునీటికి సాగునీటికి ఇబ్బందిగా ఏర్పడేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
శతాబ్దాల కింద నిర్మితమైన nirmal మున్సిపాలిటీలోని చెరువులను సర్వే చేయాలనే డిమాండ్ కలగానే మిగిలిపోతోంది. చెరువుల ఆక్రమణల అంశం ప్రధాన పార్టీల నేతలకు ఎన్నికలు వచ్చినప్పుడు పరస్పర విమర్శలు చేసుకోవడానికి పనికి వస్తుందే తప్పితే వాటి బాగోగుల గురించి ఆలోచించే ప్రయత్నం జరగడం లేదు. nirmal అంటే గొలుసుకట్టు చెరువులకు ప్రత్యేకం అని సగర్వంగా చెప్పడానికి వెనుక ముందు ఆలోచించాల్సి వస్తోంది. జిల్లాలో కలెక్టర్ చైర్మన్గా ఉండే లేక్స్ ప్రొటెక్షన్ కమిటీ నామమాత్రంగా మారింది. ఫలితంగా ప్రజా ప్రయోజనాల కోసం ఉపయోగపడాల్సిన చెరువులు క్రమంగా కబ్జా కోరల్లో చిక్కుకుంటున్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ధర్మసాగర్ చెరువు శిఖరం విస్తీర్ణం 65.10 ఎకరాలుంటే FTL 90.18 ఎకరాలతో విస్తరించి ఉంది. మున్సిపల్ యాక్ట్ జీవో నెంబర్ 168 ప్రకారం FTL పరిధిలోనే కాదు, చివరికి బఫర్ ఏరియాలోనూ ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదు. కానీ ధర్మసాగర్, పురాన్పేట్, మంజులాపూర్లో వందలాది నిర్మాణాలు జరిగినా అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదు. ఇదే అలుసుగా స్థిరాస్తి వ్యాపారులు మరింత రెచ్చిపోయి ఇష్టారీతిన నిర్మాణాలు చేస్తుండటంతో వరదలు వచ్చినప్పుడు చెరువులు పొంగిపొర్లి nirmal పట్టణం నీట మునుగుతోంది. కళ్ల ముందే కబ్జాలు జరుగుతున్నా అధికారులు మాత్రం తమకు సంబంధం లేదు అన్నట్లుగానే వదిలేయడం ఆక్రమణదారులకు అన్ని విధాలుగా కలిసి వస్తోందని స్థానికులు అంటున్నారు. ఏవైనా ఫిర్యాదులు వస్తే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి వారి ఆదేశాలకు అనుగుణంగా రక్షణ చర్యలు చేపడతామని అధికారులు పేర్కొంటున్నారు. ఇక స్థిరాస్తి వ్యాపారులకు రాజకీయ అండదండలు పుష్కలంగా ఉన్నట్లు అభిప్రాయం వ్యక్తమవుతోంది.
nirmalలో సుమారు 12 చెరువులు ఉన్నాయి. ముఖ్యంగా ఆ 12 చెరువులకు గాను ఇక అక్రమాలు అంటే అది మాకు సంబంధించిన విషయం కాకుండా ముఖ్యంగా రెవెన్యూ, ఇరిగేషను, మున్సిపాలిటీ కూడా ఉంటుంది. ఏమైనా బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చినప్పుడు మా లిమిట్స్లో ఇస్తే మాత్రం మున్సిపాలిటీ వస్తుంది. అలాంటి ఫిర్యాదు గిన మా ఏమన్నా వస్తే ఖచ్చితంగా దాన్ని సంబంధించిన డిపార్ట్మెంట్, ఇరిగేషన్ అయితే ఇరిగేషన్, రెవెన్యూ అయితే రెవెన్యూ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ ద్వారా ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా మా డిపార్ట్మెంటు హయ్యర్ అథారిటీస్కు మా CDMA కానీ జిల్లా కలెక్టర్ గారికి కానీ ఇక్కడ ఇటు విషయాన్ని తెలియజేసి వాళ్ళ ఆదేశానుసారం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోబడుతుంది. మరియు ఫిర్యాదు వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ఇలాంటిది లోపాలకు ఎట్టి పరిస్థితుల్లో తావియకుండా మా వంతు మేము ఖచ్చితంగా మున్సిపాలిటీ పరిధిలో మేము చేస్తామని తెలియజేస్తున్నాం.
నిర్మల్లో 12 గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి. As per GO 168 municipal act ప్రకారంగా మనకు శిఖంలో కానీ మన ఎఫ్టీఎల్లో కానీ బఫర్లో కానీ ఏం కన్స్ట్రక్షన్ చేయకూడదు. యాజ్ పర్ 168 జియో ప్రకారంగానే మనం కూడా నడుచుకోవాల్సి వస్తుంది. శిఖం అంటే ప్యూర్లీ గవర్నమెంట్ ల్యాండ్. ఎఫ్టీఎల్ అంటే మనకేమవుతుందంటే వర్షాకాలంలో నీళ్ళు అనేది ఆ ల్యాండ్ వరకు పోతుంది. అయితే వాళ్ళు వర్షాకాలంలో పంటలు పండించుకోవడానికి లేదు, కానీ అదే ఎండాకాలంలో అయితే దాంట్లో పంటలు పండించుకోవచ్చు. కానీ అది ప్యూర్లీ పట్టా ల్యాండ్. ఎఫ్టీఎల్ అంటే ప్యూర్లీ పట్టా ల్యాండ్, శిఖం అంటే ప్యూర్లీ గవర్నమెంట్ ల్యాండ్. బఫర్ అనేది ఈ పట్టా ల్యాండ్ తర్వాత మనకు ఎఫ్టీఎల్ తర్వాత మనకు బఫర్ ఉంటుంది. చిన్న ట్యాంక్స్కి అయితే 9 మీటర్లు, పెద్ద ట్యాంక్స్కి అయితే 20-30 మీటర్లు బఫర్ ఉంటుంది. దాని తర్వాత మనం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చేయాలి. బఫర్లో కన్స్ట్రక్షన్ చేయడానికి లేదు, ఎఫ్టీఎల్లో కన్స్ట్రక్షన్ చేయడానికి లేదు. చేస్తే దాని చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కంపల్సరీ మనం డిస్మాంటిల్ అనేది చేసుకోవాలి, దాన్ని తగిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. మా పై ఆఫీసర్కి నివేదిస్తాము. ప్లస్ రెవెన్యూ వాళ్ళు దీని మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. రెవెన్యూ వాళ్ళకు కూడా మేము రాస్తాం.
6 నెలల కిందటే nirmal జిల్లా 100 ఏళ్ల చరిత్రను ఘనంగా చాటి చెప్పేలా అధికార యంత్రాంగం నిర్వహించిన వారోత్సవాలకు స్థానికుల నుంచి విశేష స్పందన లభించింది. అదే యంత్రాంగం ఆక్రమణలకు గురవుతున్న సహజ సిద్ధమైన చెరువులను పట్టించుకోకపోవడం విమర్శలకు తావిస్తోంది. రాజకీయ చైతన్యానికి కేంద్ర బిందువుగా నిలిచే ప్రజా ప్రతినిధులు సైతం చెరువుల ఆక్రమణల విషయంలో మౌనం వహించడం అనుమానాలకు తావిస్తోందని స్థానికులు అంటున్నారు.
nirmal అంటే ఒక చారిత్రక వారసత్వ సంపద కలగలిసిన ప్రాంతం. నిమ్మ రాజులు మొదలుకొని రామ్జీ గోండు వరకు నడయాడిన నేల. అంతటి ప్రాధాన్యత కలిగిన గడ్డపై మనం చరిత్ర సృష్టించకపోయినా పర్వాలేదు, కానీ చారిత్రకంగా వస్తున్న గొలుసుకట్టు చెరువులను ధ్వంసం చేస్తే తప్పవుతుంది. భవిష్యత్తులో నీటి వనరులకు ముప్పేర్పడుతుంది. కాదంటారా? ఆలోచించండి.